రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి ఎనిమిదో తారీఖున జరిగే పోలవరం శాసనసభ్యులు సిరి బాలరాజు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఈ నెల ఇరవై ఆరు నుండి మెగా క్రీడా పోటీలను నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్యే బాలరాజు మీడియాకు తెలిపారు.
జనవరి ఎనిమిదో తారీఖున నా పుట్టినరోజు వేడుకలులో భాగంగా పోలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి యువతకి చెడు వ్యసనాలకి బానిస కాకుండా మంచి మార్గంలో ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండటానికి ఆటల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఇవి డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు నుంచి జనవరి ఏడో తారీఖు వరకు క్రికెట్, వాలీబాల్, షటిల్, ముగ్గుల పోటీలు, అలాగే ఆర్చరీ, ఈ నాలుగు పోటీలు కూడా నిర్వహించడం జరుగుతుంది. దీనికి సంబంధించి పోలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి యువత అందరూ కూడా పాల్గొని దీనికి మంచి బహుమతులు కూడా ప్రకటించడం జరిగింది. ఏడు మండలాలకు సంబంధించి బుట్టాయిగూడెం, జీలుగుమిల్లి, పోలవరం, కొయ్యలగూడెం, టీ నరసాపురం, కుకునూరు, వేలేరుపాడు ఏడు మండలాలకు సంబంధించి ఎవరైతే ఉత్సాహంగా ఉన్నటువంటి యువత ఉన్నారో వారందరూ కూడా ఈ ఆటల పోటీల్లో పాల్గొని మంచి బహుమతులు గెలుచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.